గుడ్ మార్నింగ్ అందరికీ. సో డే 16 ఫ్రమ్ ధరాలి. గంగోత్రికి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉంది ఇది. ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయినా ఒక్కసారి నా హోటల్ రూమ్ వ్యూ చూపిస్తే చూడండి, షాక్ అయ్యి షేక్ అవుతారు. మొత్తం స్నో క్యాప్డ్ మౌంటైన్స్, పిచ్చెక్కిపోతుంది అసలు. ఇంకా ఇప్పుడే ఫ్రెష్ అయిపోయినా, ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నా. ఇక్కడ నుండి 45 మినిట్స్ ఏమో పడుతుందంట. అండ్ రష్ కూడా అంత లేదని చెప్పిండు హోటల్ ఓనర్ అయితే. చలి మాత్రం 3 డిగ్రీస్ ఉంది ఇక్కడనే, ఇంకా పైన ఇంకెక్కువ ఉంటుంది. ఇగో రెండు రెండు వేసుకున్నా, లోపల దాని లోపల, పై ఇంట్లో కూడా లోపల దాని లోపల, అయినా చలి ఆగుతలేదు అసలు. ఇక్కడ ఇలా పెట్టిన దుప్పట్లు చూడండి, ఇది దుప్పటి ఎంతలా ఉంది చూడండి. సో ఇంకా మనం స్టార్ట్ అయిపోదాం ఒక 5 మినిట్స్లో.
Welcome back to my channel. ఇప్పుడే కిందికి వచ్చిన, బండి స్టార్ట్ చేసేసిన, ఇంకా స్టార్ట్ అయిపోతున్నా. చలి మాత్రం పిచ్చగా ఉన్నది. 5 అవుతుంది టైము. ఓ వ్యూ చూసుకోండి, పొద్దు పొద్దుగాల వ్యూ. ఓహోహోహో, ఏమన్నా చల్లగా ఉన్నదా. వీడికెంచి మనకు ఒక 40 మినిట్స్ 20 కిలోమీటర్స్ ఉంది. రోడ్లు మాత్రం గంగోత్రికి 50 కిలోమీటర్స్ వరకు ఓకే ఉండే, తర్వాత మొత్తం గూడ్చిన రోడ్లే. ఇప్పుడు ఈ 20 కిలోమీటర్స్ ఎట్లుంటుందో తెలియదు. మస్తు చల్లగా ఉన్నది, 3 డిగ్రీస్. వెనక చూసుకోవచ్చు, టాప్ బాక్స్ కూడా క్యారీ చేస్తున్నా, ఎందుకంటే మన హెల్మెట్ వాళ్ళు వేసేనీకే. మళ్ళీ ఆడ పోయినాక హెల్మెట్ ఏడేస్తామో అర్థం కాదు, ఆడ ఉంటుందో లేదో ఆడ వేస్తే. సో టాప్ బాక్స్ క్యారీ చేస్తున్నా, హెల్మెట్ అలా పడేస్తున్నా.
చూసుకోవచ్చు, మన పక్కనే గంగా రివరు ఫుల్ ఫోర్స్తో వస్తుంది. గంగోత్రి పోయేటోళ్ళు స్టే చేయాలనుకుంటే ఈ హర్షిల్ వ్యాలీ ఎక్స్పెన్సివ్, హర్షిల్ వ్యాలీ కొంచెము లేదు హర్షిల్ వ్యాలీలో స్టే చేయలేరు అంత ఎక్స్పెన్సివ్ అనుకుంటే ధరాలీలో స్టే చేసుకోవచ్చు. ఒక 1000 రూపీస్లో వచ్చేస్తుంది మీకు మ్యాక్సిమం రూమ్, అంతకంటే తక్కువలో కూడా వచ్చేస్తుంది. కొంచెం రీసెర్చ్ చేయాలి అంతే. కానీ best place to stay Gangotri పోయేటప్పుడు ఎక్కడైనా స్టే చేయాలని అనుకుంటే. నా చేతులు అప్పుడే ఐస్ అయిపోయినాయి. ఓ ఏమన్నా చల్లగా ఉన్నదా? ఇంకా 19 కిలోమీటర్స్ ఉంది గంగోత్రి. ఈడనే ఎట్లుంది, ఇంకా ముందుకు పోతే ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆహా, ఎదురుగా చూసుకోవచ్చు వ్యూ మీరు, కేక. మ్యాక్సిమం మనం నాకు తెలిసి 8 వరకు వచ్చేస్తాము. అమ్మా, రాగానే ధనాదాన్ని చెక్అవుట్ అయిపోయి కేదార్నాథ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుండి 290 చూపిస్తుంది, 9.5 అవర్స్ అంటే దగ్గర దగ్గర 10 అవర్స్. మనం ఈరోజు అక్కడ వెళ్తామో లేదో తెలియదు కానీ ట్రై అయితే చేద్దాము, ఎంత దూరం అయితే అంత దూరము. ఓరి అమ్మా, చలి మాత్రం పీక్స్లో ఉన్నది. ఇన్ని రోజులేమో హైదరాబాద్లో వేడి వేడికి చచ్చిపోయినా, ఇప్పుడు ఇలా చలికి చచ్చిపోతున్నా.
గంగోత్రి ధామ్కి ఇంకొక 7 కిలోమీటర్స్ ఉన్నది. రష్ అయితే ఏం ఒక వెహికల్ ట్రాఫిక్ అయితే ఏం లేదు ఇప్పటివరకు అయితే. హోటల్లో కూడా అదే, ఇప్పుడు నువ్వు 5 o'clock వెళ్ళినావు అంటే నీకు ఎక్కువ రష్ ఉండదు, సో ధనాధనా చేసుకొని వచ్చేయచ్చు దర్శనం అని చెప్పాను అన్నాడు. చూద్దాం. ఓహో ఇట్లా అంటూనే ఉన్నా రష్ వచ్చేసింది. అనుడు ఆలస్యం, ఇట్లా అనుడే ఆలస్యం. మనకు బండ్లు కనిపించేసినాయి, లైన్గా అన్ని బస్సులు ఆగి ఉన్నాయి ఇక్కడ. నాకు తెలిసి ఇక్కడ మళ్ళీ మనం చెక్ చేయాలనుకుంటాం మనం, లైక్ రిజిస్ట్రేషన్ లేకపోతే టోకెన్. ఎందుకు ఆగిర్రు ఈడ ఎంతమంది? నాకు తెలిసి వచ్చేసినట్టున్నాం, 7 కిలోమీటర్స్ కూడా లేదు అనుకుంటా. అచ్చా బస్సులన్నీ ఈడికే లాస్ట్. వ్యూస్ చూడండి జబర్దస్త్. బస్సులన్నీ ఆ చెక్ పోస్ట్ కాడికే లాస్ట్, అక్కడ నుండి అందరు నడుచుకుంటూ పోవాలి, బండ్లో ఎలౌడ్. నడవని వాళ్ళకి వీల్ చైర్స్ ఉన్నాయి ఇక్కడ. వచ్చేసినాం Gangotri Dham వచ్చేసినాం అనుకుంటా నాకు తెలిసి. జల్దీ వచ్చేసినాం. బండి పార్కింగ్ ఏడా?
అసలు ఇక్కడ రష్ లేదు, ఖాళీ ఖాళీ ఉంది, మొత్తం ఖాళీ ఉంది. చూడండి, మీకు అసలు రష్ే కనిపిస్తలేదు ఇలా.
వ్యూస్ మాత్రం జబర్దస్త్ ఉన్నాయి. ఒక 1 కిలోమీటర్ లోపలికి నడవాలి.
మనం ఆ పార్కింగ్ నుండి ఒక 1-1.5 కిలోమీటర్ లోపలికి పోతే గుడి వచ్చేస్తుంది. ఇప్పుడు చూసుకోవచ్చు, అసలు రష్ లేదు ఇక్కడ. గుడికి పోయే తోవ స్ట్రైట్ అక్కడ పోవాలి. అసలు రష్ అస్సలు లేదు, ఖాళీ ఉంది మొత్తము. అండ్ ఇక్కడ జియో సిగ్నల్ కూడా వస్తుంది, 5G నడుస్తుంది. ఎవరైనా ఇక్కడ రావాలనుకుంటే కంపల్సరీ జియో సిమ్ తీసుకుని రండి, ఎయిర్టెల్ సిగ్నల్ అస్సలు లేదు.
సో ఇప్పుడే దర్శనం అయిపోయింది, ఒక 15 మినిట్స్లో దర్శనం అయిపోయింది. అండ్ ఇదిగోండి ఇక్కడ నుండి వ్యూ చూడండి.
గోపురంలో దూరం కనిపిస్తుంది కానీ గుడి పక్కనే ఉన్నా నేను, రష్ ఏం లేదు, కొంచెమే ఉంది లైను, ఒక 5-10 మినిట్స్ అంతే.